మహాగణాధిపతయ నమ ఓం గురుభ్యో నమ ఓం పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయ గ్రీవే ప్రవాహవత్ శ్రీ శ్రీమాత్రయ నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్ప లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో రాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదే విధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలితా అమ్మ వారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి ప్రత్యేకంగా మీకు లగ్నాధిపతి అయినటువంటి గురువు శుక్రుడు గురువుతో ఉన్నాడు వృషభ లగ్నానికి శుక్రుడు అధిపతి ఒకటి ఆరో అధిపతి ధనస్థానంలో గురువుతో కలిసినందుకు ధనపరమైనటువంటి విషయాలలో ఖచ్చితంగా గతంతో పోల్చుకుంటే ఇరవై ఒకటో తేదీ వరకు అనుకూలమైనటువంటి వాతావరణం తిరుగుతుంది మరి ఇరవై ఒకటి తర్వాత ఏమిటండి పరిస్థితి అంటే ఇక్కడ మూడో స్థానంలోకి వెళ్తాడు శుక్రుడు మీ యొక్క లగ్నాధిపతి కానివ్వండి రాష్ట్ర అధిపతి కానివ్వండి శత్రు క్షేత్రంలోకి వెళ్తున్నందుకు ఇక్కడ ఇరవై ఒకటి తర్వాత నుంచి మిత్రువులే శత్రువులు అవుతుంటారు మిత్రులే గుర్తు గుర్తుపెట్టుకోండి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరి ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ నాలుగో స్థానంలో నాలుగో అధిపతి పదిహేడో తేదీ నుంచి ఎంటర్ అవుతున్నాడు కేతు కూడా ఉన్నాడు కాబట్టి కొంత నాలుగో అధిపతి నాలుగులో ఉన్నప్పుడు వాహనము గృహము లేకపోతే ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ చేసేటువంటి వారికి వారికి గవర్నమెంట్ క్వార్టర్స్ రావడం ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి కాకపోతే ఇరవై తేదీ తర్వాత మీరు కాస్త షార్ట్ జర్నీస్ ఎక్కువగా అవుతూ ఉంటాయి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి అలాగే కొంత కొంతవరకు పంచమ స్థానంలో పూజుడున్నందుకు శత్రువుల వల్ల లేకపోతే మిత్రులే శత్రువులు అవ్వడం సంతానం మూలంగా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ స్ట్రెస్ని పోగొట్టుకోవాలంటే కాస్త హోమములకు అటెండ్ అవ్వండి కి అటెండ్ అవ్వండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క సమయంలో ముఖ్యంగా వృషభలగ్నం వారికి చూసుకున్నట్లయితే మీరు అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో ఇరవై ఒకటో తేదీ నుంచి ఆగస్టు నెల కొంత జాగ్రత్తగా ఉండాలి ఒకటి ఆరు అధిపతి మూడులో ఉన్నాడు పెట్టుకోండి ప్రేమ వ్యవహారాలు ప్రేమించిన వారిని వివాహం చేసుకుందాం అనేటువంటి విషయంలో ముఖ్యంగా బంధువర్గం వారితో చేసుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు సక్సెస్ అవుతాయి కాకపోతే కొంత ఘర్షణ కూడా ఉంటుంది ఇన్సూరెన్సెస్ మూలంగా ధనయోగం అనేటువంటిది ఉంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ తొమ్మిది పది అధిపతి ఎవరైతే శని భగవానుడు ఉన్నాడో ఆ యొక్క శని భగవానుడు లాభస్థానంలో ఉన్నందుకు మీకు వ్యాపారం ఒక్కటే కాకుండా ఉద్యోగం కూడా చేయాలి అందులో ముఖ్యంగా అబ్రాడ్ కంపెనీ సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాటిలో ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి ముఖ్యంగా పదకొండు పన్నెండు తేదీలు ఉద్యోగం ఇప్పిస్తానంటే ధనం ఘటనలను చేస్తూ ఉంటాం అటువంటి విషయాలు పదకొండు పన్నెండు తేదీలో జాగ్రత్తగా ఉండండి పదమూడు పద్నాలుగు తేదీలు వ్యాపారాలు ఎక్కువ లాభాలు వస్తాయని ఆశపడి చేసేటువంటి కొన్ని విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము చేయవలసింది లక్ష్మీనరసింహ స్వామి ఆరాధన ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి అనేవి బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్ గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనివ్వదు ఎందుకంటే చింత చెట్టు ఏదైనా కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలం రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసిన సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుతో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజ చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైన వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమన్నా అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంతంత మాత్రం కానీ ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మొరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది ఈ రోజు స్కూల్ మారడానికి వీలు లేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్నా సరే తీసుకెళ్ళి స్కూల్లో తింటే వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమిడీ చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇంక ఇక్కడ అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలా మంది చూడండి ఏమైంది నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్కమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహసనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఇవ్వగలేకపోతున్నా అని బాధపడుతుంటారు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలో మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయని మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తిండి అప్పుడు మీరు అర్థం ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో కొన్ని చేస్తున్నా కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది ఏంటి ఇంతనే కష్టపడుతున్న అలాగే ఉన్నాడు ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన ఆది శంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నాం అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ నమః నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య నమః నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయే నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమాతయమ